విజయోత్సవ ర్యాలీని తలపించిన పెందుర్తి కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఎన్నికల ప్రచారం. అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం తానం గ్రామానికి విచ్చేసిన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుకు పెందుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గండి బాబ్జీకు విశేష ఘన స్వాగతం పలికిన గ్రామ సర్పంచ్ కన్నూరి దేవి వెంకటరమణ మరియు టీడీపీ సీనియర్ నేత మాజీ జడ్పీటీసీ సభ్యులు పైలా జగన్నాథరావు మరియు కూటమి శ్రేణులు, కార్యకర్తలు, మహిళలు. గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో ముందుగా గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ తానం గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన నాయకుడు మన పంచకర్ల రమేష్ బాబు అని తెలియజేశారు. కావున ప్రజలందరూ ఒక ఓటు గాజు గ్లాసు గుర్తుపైన, మరొక ఓటు కమలం పువ్వు గుర్తుపైన వేసి అత్యధిక మెజార్టీ మన గ్రామం తరపున ఇవ్వాలని ఓటర్లను కోరారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ గతంలో లాగే ఈ ఎన్నికల్లో కూడా మీ గ్రామం నుండి అత్యధిక మెజార్టీ ఇస్తారని ఆశిస్తున్నాను అని తెలియజేశారు. తానం గ్రామాన్ని ఆయన దత్తత తీసుకుంటున్నానని ప్రకటించారు. అలాగే గ్రామంలో ఉన్న నిరుద్యోగ సమస్య, కాలుష్య సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తానని అన్నారు. ఈ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, అభివృద్ధి అంటే ఏంటో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు. నేను ఇచ్చిన నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలంటే మీరు చేయాల్సిందల్లా రేపు పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓటు గాజు గ్లాస్ గుర్తుపైన, ఎంపీ ఓటు కమలం పువ్వు గుర్తుపైన వేసి నన్ను, సీఎం రమేష్ ని గెలిపించాలని ఓటర్లను కోరడమైనది. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొనసాగించవలసిందిగా గ్రామ సర్పంచ్ కన్నూరు దేవి గారు వెంకటరమణ గారు అధ్యక్షత వహించి సభను విజయవంతంగా కృషి చేయాల్సిందిగా కోరుతున్నాం.
నేటి కార్యక్రమానికి స్వాగత ఉపన్యాసకులు ఉప సర్పంచ్ సోదరుడు వసంతరావు గారికి, రేపు పదమూడవ తారీఖున జరగబోయేటువంటి దేవుడిచ్చినటువంటి సోదరుడు అన్నయ్య గండి బాబ్జీ గారికి, అలాగే ఇంకొక ముఖ్య అతిథి సీఎం రమేష్ గారు వేదిక మీద ఆసీనులైన గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు అందరికీ, అలాగే పూజ్యులు ఈ గ్రామాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసినటువంటి నాయకులు జగన్నాథరావు గారికి, మాజీ ఎంపీపీ మాసూరు పప్పలనాయుడు గారికి, కార్పొరేటర్ నీలబాబు గారికి, జనసేన నాయకులు గబ్బర్ సింగ్ కి, రోరి పరదేశ్ నాయుడు గారికి, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు ఈ బోనింగి సర్పంచ్ బొద్దపు శ్రీనివాస్ గారికి, రావాల సర్పంచ్ సోదరుడు మోటూరు సన్యాసి నాయుడు గారికి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు విఎం చిన్న గారికి, అలాగే వేదికను అలంకరించిన అందరి.
పెద్దలు వస్తే ఈ తానా గ్రామ ప్రజలు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో అధికార పార్టీతో, అధికార మతంతో మరి ఆవేదన అంతా ఈ గ్రామానికి నష్టం జరుగుతున్న నష్టానికి వివరించిన కన్నూరు రాము గారికి, ప్రస్తుతం పార్లమెంటరీ విశాఖపట్నం పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు మన పెందుర్తి ఇన్ఛార్జిగా మన గనిబాబుజీ గారికి, మరి గుంటూరు కారం సినిమా చూసుంటారు, అందులో ఎవరు హీరో రిత్విక్ గారికి, అలాగే సర్పంచ్ గారు దేవి గారికి, వేదిక మీద అందరూ పెద్దలకు కూడా నమస్కారం చెప్తూ, మరి చాలా సమయం చాలా తక్కువగా ఉంది, మనం ఎక్కువ తీసుకోని కంటే పెద్దలు మాట్లాడితే బాగుంటుంది. మనం ఎన్ని చెప్పినా ఈ తానా గ్రామం ఎప్పుడు కూడా పార్టీని మర్చిపోవడం లేదు, తెలుగుదేశం పార్టీని నమ్ముకునే ఉంది. అభివృద్ధి విషయంలో ఏ విషయంలో సరే పోటీ పడి ఎప్పుడు కూడా గెలిపి మనదే అని చెప్పేసి ఎప్పుడు కూడా నిరూపించుకుంటున్నాం. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నియోజకవర్గం మొత్తం మీద ఏ గ్రామంలో రాని మెజార్టీ తానా గ్రామంలో నాలుగు వందల ఎనభై ఓట్లు మెజార్టీ ఆ రోజే ఇచ్చాం, ఈరోజు ఎందుకేమో అని చెప్పేసి ఒకసారి మేము అడుగుతున్నాం. ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభ్యర్థులకి మరి చాలా కాలాతీతం అవుతుంది. మరి రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లోనే
ఉన్నా మన రమణ గారు ఉన్నా చిన్న చిన్న తేడాలు ఉన్నా కూడా ఆ రోజు కూడా ఏ రోజు గొడవలు అవి ఉండేవి కావు. ఒక మాట మీద అభివృద్ధి చేసుకోబట్టే ఈవేళ విశాఖపట్నంలో ఇది ఒక మున్సిపాలిటీలా ఉంటుంది గ్రామం తానా. ఏమైనప్పటికీ ఇక్కడ పొల్యూషన్ కొంత ఇబ్బంది అయినప్పటికీ ఒక విధంగా ఇందాక చెప్పినట్లు మనకు చాలా మంచి కూడా జరుగుతుంది, మంచి ఉన్న చోట చెడు కూడా ఉంటుంది. మన కుటుంబంలో కానీ మన జీవితంలో కానీ ఇవన్నీ కూడా మనం దాన్ని సరి చేసుకుంటూ పోవాలి తప్పితే దేన్ని కూడా మనం సాధించలేము. భగవంతుడు ఏం చేస్తుంది కొన్ని మనం అలవర్చుకోవాలి, మిగతా మనం పోరాడి తెచ్చుకోవాలి. ముఖ్యంగా యువతకి ఇవాళ ఉద్యోగాలు చాలా మందికి వచ్చాయి కానీ ఇంకా రావాలి. మరి ఈ మహానుభావుడు ముఖ్యమంత్రి అయిన బాబు గారు, సీఎం రమేష్ బాబు గారు అబ్బాయి, ఆయన హీరోలాగా ఉన్నాడు, అక్కడ ట్రై చేసుకుంటే బాగుండు, పాలిటిక్స్ లో తిరుగుతున్నాడు. సో దేవబాబు గారికి, అట్లాగే సన్యాసి నాయుడికి, మరి ఇక్కడ జగన్నాథ్ గారికి.
మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు చాలా కష్టపడి మీ పిల్లల్ని చదివించుకున్నారు, వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టి, బస్సు ఫీజులు కట్టి వాళ్ళని చదివించుకున్నారు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే మన యువతకు అసలు ఉద్యోగాలు లేవు. మీరు ఇంత కష్టపడి వాళ్ళని చదివించింది ఇందుకేనా? అసలు ఇక్కడున్న నాయకులు అదీప్ రాజు గారు అసలే ఆయన హైట్ ఎంతనో ఆయన చేసిన అభివృద్ధి కూడా అంతే, చాలా తక్కువ. ఇక్కడ చాలా మంది యువతున్నారు. తమ్ముళ్ళు, మీ అందరినీ నేను అడుగుతున్నా, ఈ ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో మీకేమన్నా ఈ అదీప్ రాజ్ చేశాడా?
సున్నా. ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇంకో పక్కనే అనకాపల్లిలో ఆయన గుడ్డు మంత్రి ఉన్నాడు. ఐ మళ్ళీ ఆయన IT మంత్రి, IT మంత్రిగా ఉండి ఒక్క IT పరిశ్రమ ఆయన తీసుకొచ్చాడు? ఆయన ఆయన అడగండి, ఏది తీసుకురాలేదు. ఆయన చేసింది మాత్రం సున్నా. అలాగే ఈ ముత్యాల నాయుడు అసలు ఆయన డిప్యూటీ సీఎం అని నాకు ఇక్కడికి వచ్చాక తెలిసింది. ఆయన నేను చెప్తున్నా, నేను పక్కా లోకల్, పక్కా లోకల్. నువ్వు పక్కా లోకల్ అయితే ఏం పీకావు ఇక్కడ? ఏం పీకలేదు కానీ కాబట్టి నీకెవరు ఓటేయరు. ఇక్కడ సీఎం రమేష్ గారిని గెలిపిస్తే మీ సమస్యలన్నిటికీ పరిష్కారం తీసుకొస్తాడు. మీ పిల్లలకి ఒక మంచి భవిష్యత్తును చూపిస్తాడు. ఇక్కడ ఆయనకున్న పలుకుబడితో మంచి పరిశ్రమలు తీసుకొస్తాడు. వాళ్ళకి ఎలాంటి పరిశ్రమ పరిశ్రమ ఇక్కడ తీసుకొస్తే ఆ వాళ్ళకు ఉపాధి కలుగుతుందో ఆయన ఒక మంచి విజన్ ఉన్న నాయకులు. అలాగే ఇక్కడ మన రమేష్ బాబు గారు, ఆయన కూడా ఎంతో మంచి వ్యక్తి. ఇక్కడ ప్రాంతీయ సమస్యలు ఆయనకు బాగా
నియోజకవర్గానికి రావాలా అని అడుగుతా ఉన్నాను. ఈ ఊరు భవిష్యత్తులో మీరిచ్చే మెజార్టీతో నేను తలెత్తుకుని ఈ ఊర్లో తిరిగే మెజార్టీ మీరు ఇస్తారన్న నమ్మకం నాకు ఉంది. మరి ఇందాక రమణ గారు చెప్పారు, జగన్నాథరావు గారు కూడా చెప్పారు, ఆరోగ్య సమస్యలు కానీ, పొల్యూషన్ బారిన పడిన సమస్యలు కానీ, భూములు కోల్పోయిన వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, గెలిచి మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మన ఎంపీ సీఎం రమేష్ గారు కలిపి, జగన్నాథరావు గారు రమణ గారితో కలిపి అన్ని కార్యక్రమాలు మనకు రావాల్సిన వాటా పూర్తిగా మనం తీసుకుంటామని చెప్పి నేను మీకు మాటిస్తా ఉన్నా. ఈ రోజు నేను ఈ తానా నడిబొడ్డు నుండి చెప్తా ఉన్నా, ఈ ఊరుని నేను దత్తత తీసుకుంటానని కూడా మీకు మాటిస్తా ఉన్నా. ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరించి మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు తలెత్తు తిరిగే గౌరవం ఇచ్చే పని ఆ రాముల వారి సాక్షిగా నేను చేస్తానని మీకు మాటిస్తా ఉన్నా. రాముల వారి సాక్షిగా మాట్లాడటమే కాదు, ఆ రాముల వారి గుడి కూడా నేనే కడతానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నా. ఈ ఊరుకున్న సమస్యలతో పాటు ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని కూడా మనం బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
చూసి మన చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు రాజ్యసభ ఇచ్చారు. ఆయన ఎలు ఎటువంటి ఎటువంటి పదవిని లోనప్పుడు, అసలు రాజకీయాల్లో లేనప్పుడే ఆయన సొంత గ్రామం, ఒక చిన్న గ్రామం కడప జిల్లాలో, అక్కడ దాదాపు ఆరు వందల ఇల్లులు సొంత డబ్బులతో పేద ప్రజలకు ఆయన సొంత డబ్బులతో కట్టించాడు.
అటువంటి వ్యక్తి సీఎం రమేష్. ఏదో చిల్ చిల్లర వ్యాపారాలు అలాంటివి ఇలా కబ్జాలు చేసే వ్యక్తి అయితే అస్సలు కాదు. ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ వచ్చిన ముప్పై రోజుల్లోనే సీఎం రమేష్ అంటే ఏంటో చూపించుకున్నాడు. చూపించుకున్నాడా లేదా? మీరందరూ కొంతమంది మొన్న వచ్చిండొచ్చు. నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధాన మంత్రి ఇక్కడ వచ్చాడంటే అది కారణం ఎవరు? సీఎం రమేష్. అలాగే ఇక్కడ రాజ్నాథ్ సింగ్ గారు మన దేశ రక్షణ మంత్రి వచ్చారు. నితిన్ గడ్కరీ గారు మన దేశ రహదారుల మంత్రి గారు కూడా ఇక్కడ వచ్చారు. ముప్పై రోజుల్లోనే మూడు మూడు కేంద్ర మంత్రులు ఇక్కడ తీసుకురాగలరు. మీకు జస్ట్ చూపించింది ట్రైలర్ మాత్రమే. ఆయన గెలిచాక మొత్తం హండ్రెడ్ ఎంఎం సినిమా చూపిస్తాడు మీ అందరికీ. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. అందుకని నేను చెప్పేది ఒకటే అమ్మా, మీ పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే, మీ పిల్లలు చదువు మీ పిల్లలు చదివి పెద్ద ఉద్యోగాలు చేయాలన్నా, మీ పిల్లలు చదువుకోవాలి, మీ చిల్లర మీ పిల్లలందరూ బాగుండాలన్నా మీరు ఒక విషయం ఆలోచించాలి. అదేంటంటే ఇప్పుడు ఉన్న నాయకులు ఏదన్నా ఒక్కటన్నా మంచి పని చేశారా? అసలు ఇప్పుడు ఇచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు ఏదో స్టిక్కర్లు వేసుకున్నారు. విద్యా దీవెన, ఆసరా ఇవన్నీ వాళ్ళు ఇచ్చింది కాదు. మన ప్ర మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు పెట్టిన పథకాలే. ఒట్టి ఏదో కలర్లు వేసు ఇది కలర్లు పార్టీనే. జగన్మోహన్ రెడ్డి ఒక పెయింట్, చాలా మంచి పెయింటర్, అలాగే ఒక డ్రామా ఆర్టిస్ట్ కూడా. ఆయన చెప్పిన మాటలు ఏది నమ్మకండి. ఇప్పుడు మీరు ఒక విషయం గుర్తు పెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ మహిళలను ఆలోచించి వాళ్ళకు ప్రాధాన్యతనిచ్చిన పథకాలే. ఇప్పుడు మీకు అమ్మ ఒడి అనేది జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తానని చెప్పాడు. అది చేశాడా? చెయ్యలేదు. ఏదో పదమూడు వేలే ఇస్తున్నాడు, అది కట్టింగ్లు చేసి ఇస్తున్నాడు. అలాగే ఆయన చాలా విషయాలు ఇట్లా చాలా ఇప్పుడు పెన్షన్లు ఏదో పెంచుతానన్నాడు, అది కూడా ఏంటి చీప్ గా రెండు వందల యాభై రూపాయలు పెంచుతానన్నాడు. ఎవరు కావాలండి ఇట్లా చీప్ గా పెంచేది? మన చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి నాలుగు వేలు చేస్తాడు, గుర్తు పెట్టుకోండి. అది మీ అందరికీ తిరగడానికి ఈ జిల్లాలో ఎక్కడైనా తిరగడానికి ఉచిత బస్. సో మీరు ఏ భయం లేదు, ఎక్కడికి వెళ్ళాలన్నా, మీ బంధువుల దగ్గర వెళ్ళాలన్నా, ఏ టౌన్ తిరగాలన్నా మీరు ఉచితంగా బస్సులో తిరగచ్చు. అలాగే.
కనపడకుండా మనకు దూరం చేసేశారు ఈ సైకో ముఖ్యమంత్రి, ఆయన మనుషులు. మరి అదీపరాజు చెప్తా ఉంటాడు, నూటికి నూరు శాతం హామీలు నెరవేర్చిన ప్రభుత్వం అంట. అరే బాబు, అసలు నువ్వు ఇచ్చిన హామీలు ఏంటి, నువ్వు నెరవేర్చింది ఏంటో మాకైతే ఎక్కడా కనపడట్లేదు, ప్రజలకు కనపడట్లేదు. మరి మీకెలా కనపడుతున్నాయో మాకైతే అర్థం కావట్లేదు. సంపూర్ణ మద్య నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి. చేశాడమ్మా?
ఏరుల నీరు లేని ప్రాంతం అయినా ఉందేమో కానీ మందు దొరకని ప్రాంతం ఎక్కడా లేదు. గవర్నమెంట్ తోనే అమ్మిస్తున్న దుర్మార్గపు ముఖ్యమంత్రి అమ్మాయి ఈయన. మనం షాపుకి వెళ్తే అన్ని వస్తువులు కూడా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డుతోనే కొంటాం. ఒక్క మందు మాత్రం క్యాష్ తోనే అమ్ముతారు. ఎందుకంటే సాయంత్రానికి కట్టలు కట్టి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలి కాబట్టి. ఇప్పుడు ఆ కట్టలతో, ఆ లక్షల కోట్లు సంపాదించిన డబ్బుతో ఎలక్షన్కి దిగారమ్మా. ఎక్కడికక్కడ ముందు సర్దేశారు, డబ్బు సర్దేశారు. మీకు ఎవరన్నా డబ్బిస్తానంటే చక్కగా తీసుకోండి, ఓటు మాత్రం కమలం పువ్వుకి గాజు గ్లాసు గుర్తుకే వేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా.
చూసి మన చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు రాజ్యసభ ఇచ్చారు. ఆయన ఎలు ఎటువంటి ఎటువంటి పదవిని లోనప్పుడు, అసలు రాజకీయాల్లో లేనప్పుడే ఆయన సొంత గ్రామం, ఒక చిన్న గ్రామం కడప జిల్లాలో, అక్కడ దాదాపు ఆరు వందల ఇల్లులు సొంత డబ్బులతో పేద ప్రజలకు ఆయన సొంత డబ్బులతో కట్టించాడు. అటువంటి వ్యక్తి సీఎం రమేష్. ఏదో చిల్ చిల్లర వ్యాపారాలు అలాంటివి ఇలా కబ్జాలు చేసే వ్యక్తి అయితే అస్సలు కాదు. ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ వచ్చిన ముప్పై రోజుల్లోనే సీఎం రమేష్ అంటే ఏంటో చూపించుకున్నాడు. చూపించుకున్నాడా లేదా? మీరందరూ కొంతమంది మొన్న వచ్చిండొచ్చు. నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధాన మంత్రి ఇక్కడ వచ్చాడంటే అది కారణం ఎవరు? సీఎం రమేష్. అలాగే ఇక్కడ రాజ్నాథ్ సింగ్ గారు మన దేశ రక్షణ మంత్రి వచ్చారు. నితిన్ గడ్కరీ గారు మన దేశ రహదారుల మంత్రి గారు కూడా ఇక్కడ వచ్చారు. ముప్పై రోజుల్లోనే మూడు మూడు కేంద్ర మంత్రులు ఇక్కడ తీసుకురాగలరు. మీకు జస్ట్ చూపించింది ట్రైలర్ మాత్రమే. ఆయన గెలిచాక మొత్తం హండ్రెడ్ ఎంఎం సినిమా చూపిస్తాడు మీ అందరికీ. ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. అందుకని నేను చెప్పేది ఒకటే అమ్మా, మీ పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే, మీ పిల్లలు చదువు మీ పిల్లలు చదివి పెద్ద ఉద్యోగాలు చేయాలన్నా, మీ పిల్లలు చదువుకోవాలి, మీ చిల్లర మీ పిల్లలందరూ బాగుండాలన్నా మీరు ఒక విషయం ఆలోచించాలి. అదేంటంటే ఇప్పుడు ఉన్న నాయకులు ఏదన్నా ఒక్కటన్నా మంచి పని చేశారా? అసలు ఇప్పుడు ఇచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు ఏదో స్టిక్కర్లు వేసుకున్నారు. విద్యా దీవెన, ఆసరా ఇవన్నీ వాళ్ళు ఇచ్చింది కాదు. మన ప్ర మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు పెట్టిన పథకాలే. ఒట్టి ఏదో కలర్లు వేసు, ఇది కలర్లు పార్టీనే. జగన్మోహన్ రెడ్డి ఒక పెయింట్, చాలా మంచి పెయింటర్, అలాగే ఒక డ్రామా ఆర్టిస్ట్ కూడా ఆయన చెప్పిన మాటలు ఏది నమ్మకండి. ఇప్పుడు మీరు ఒక విషయం గుర్తు పెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ మహిళలను ఆలోచించి వాళ్ళకు ప్రాధాన్యతనిచ్చిన పథకాలే. ఇప్పుడు మీకు అమ్మ ఒడి అనేది జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తానని చెప్పాడు. అది చేశాడా? చెయ్యలేదు. ఏదో పదమూడు వేలే ఇస్తున్నాడు, అది కట్టింగ్లు చేసి ఇస్తున్నాడు. అలాగే ఆయన చాలా విషయాలు ఇట్లా చాలా ఇప్పుడు పెన్షన్లు ఏదో పెంచుతానన్నాడు, అది కూడా ఏంటి చీప్ గా రెండు వందల యాభై రూపాయలు పెంచుతానన్నాడు. ఎవరు కావాలండి ఇట్లా చీప్ గా పెంచేది? మన చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి నాలుగు వేలు చేస్తాడు, గుర్తు పెట్టుకోండి. అది మీ అందరికీ తిరగడానికి ఈ జిల్లాలో ఎక్కడైనా తిరగడానికి ఉచిత బస్. సో మీరు ఏ భయం లేదు, ఎక్కడికి వెళ్ళాలన్నా మీ బంధువుల దగ్గర వెళ్ళాలన్నా ఏ టౌన్ లో తిరగాలన్నా మీరు ఉచితంగా బస్సులో తిరగచ్చు. అలాగే.
మీది పంచాయతీరాజ్ శాఖ, మరి కోటి డబ్బులు ఉండాలి. మరి ఎక్కడైనా మీరు లంకిపాలెం టు సబ్బవరం వెళ్ళని రోడ్డు ఎలాగుందో చూడండి ఒకసారి. ఇప్పుడు మరి విపరీతమైన మరి గాతలు, నడుము నొప్పు, ఎవరైనా మరి నడుములో ఇది ఒకటి కాదని చాలా చెప్పచ్చు. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ఒక్క ఇటు కూడా ఎక్కడా వేయలేదు. ఎంతసేపు చెప్పినా నేను బట్టలు నొక్కుతున్నాను అంటాడు. రెండు కో రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు ప్రజలకు ఇచ్చాను, నాకు ఎందుకు ఓటేయరు అంటాడు. ఏ ఇంట్లో అయినా నాలుగు స్కీములు ఒకరికి వచ్చాయా? ఏ ఇంట్లో అయినా ఆ చెప్పిన స్కీముల్లో తొమ్మిది స్కీములు చెప్పాడు, నాలుగు ఐదు రావాలి కదా ఇంటికి, విడో పెన్షన్ రావచ్చు.